తీసుకుందామని ఒకడు ఆశపడతాడు. అరే దీనికి రాష్ట్ర అధ్యక్షుడు ఉండే, దీనికి బాడీ ఉంది, దీని కథ ఉందంటే వాడు కాదు, ఏదో నీ మాయ మాటలు చెప్పి అన్ని చేస్తా అంటే నీ అటువంటి వాళ్ళని చాలా మందిని చూసిన చరిత్ర ఉందే మాకు 69 వాళ్ళకు. నీలాంటి వ్యక్తులకు వీళ్ళు మోసపోయేటోళ్ళు కారు. ఉద్యమ రీత్యా నడుపుకుంటూ పోవాలి, ఉద్యమాన్ని బలోపేతం చేయాలనుకున్నాం.
దీన్ని ఇక్కడికి మార్చాల్సి వచ్చింది. సరే, ఇవాళ మనం కూర్చొని ముఖ్యమైనటువంటి వాళ్ళం ఒక కార్యాచరణ రూపొందించుకొని తర్వాత ఏం చేయాలి, ఎవరెవరితో కలవాలి, ఏం కార్యాచరణ చేయాలి, ఇప్పుడు చేయబోయే కార్యక్రమం మనం ఇంకేదో ఇట్లా చిన్న చిన్న కాదు, ఏదో తాడోపేడే తెచ్చుకునే కార్యక్రమం ఏదో ఒకటి చేద్దామనేటువంటి నిర్ణయం ఇక్కడ తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అది. ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ 300 మంది పోయినరు, మిగిలినటువంటి వాళ్ళు కూడా చాలా మంది మరి ఏజ్ పరంగా రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుతున్నారు. సరే, ఇంకెన్నాళ్ళు మనం ఈ పోరాటం చేయాలి? అసలు ప్రభుత్వం ఎన్నాళ్ళని మన కోసం ఇది చేస్తుంది? అసలు నిజంగా నేను చెప్పాలంటే గత 12 సంవత్సరాలలో మనను చెయ్యని కార్యక్రమం లేదు, తిరగని యొక్క మంత్రి లేడు, కలవని మంత్రి లేడు, అందరినీ కలిసినాం. అసలు ఈ యొక్క ఉద్యమంలో ఇది ఒక మరొక తెలంగాణ ఉద్యమం లాగా మనం చేసినాం. స్టార్టింగ్ నుంచి అనేక కార్యక్రమాలు చేసినాం. నేను మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే, మేము సుదీర్ఘంగా దీన్ని చర్చించి మాట్లాడి తీర్మానం చేసేది ఉంది. నేను ప్రెస్ మీట్ తయారు చేస్తాం. ప్రెస్ మీట్ మీకు మన ప్రెస్ నోట్ మీ అందరికి కూడా పంపి మీ అందరినీ నేను కోరేది ఏంటంటే, ఇది జిల్లా మీ పరిధి దాటి ఏమైనా అవకాశం వస్తే రాష్ట్ర స్థాయిలో పంపించి ఏమైనా జరుగుతాయి. ఎందుకంటే నేను ఇదే కాకుండా అనేక సంఘాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఒక రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మాట్లాడినప్పుడు ఒక జిల్లాలో మాట్లాడినా రాష్ట్ర కమిటీ అంటే రాష్ట్ర పేపర్లు కూడా వేస్తారు సందర్భాన్ని బట్టి. కాబట్టి మీ విలేకరులందరినీ నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఈరోజు ప్రెస్ నోటు మీకు ఒక 1 అవర్లో 1 అవర్ ఒక్క సూర్యాపేట జిల్లానే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లా అవసరమైతే రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం దృష్టి కూడా తీసుకునే విధంగా మీరు చేస్తే మీకు ఈ యొక్క సంఘం మరి కృతజ్ఞత తెలియజేస్తుంది.